శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గుర్తుంచుకో బిడ్డ, ఈ వ్యక్తి నీ దగ్గరకు ఈ వార్తతో రానున్నాడు, ఆహ్వానించు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో నువ్వు దేని గురించి అయితే కలత చెందుతున్నావో, దేని గురించి అయితే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం నాకు ఇంకా చూపలేదు బాబా నన్ను అడుగుతున్నావో, ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని ఈ రోజు నేను ఒక వ్యక్తి ద్వారా నీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపించబోతున్నానమ్మా. ఆ వ్యక్తి ద్వారా నీ జీవితంలో ఎన్నో అనుకున్నటువంటి కొన్ని మరుపులు తిరగబోతున్నాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండు. మానవ మృగాల విధ్వంసం వల్ల నువ్వు చాలా నష్టపోయావు బిడ్డ. ఎంతమందినో నమ్మి ఎన్నో రకాలుగా నువ్వు మోసపోయావనేది నాకు బాగా తెలుసు. కాబట్టి నువ్వు వాటి గురించి పూర్తిగా మర్చిపోయి ఇప్పుడు నీ కోసం రాబోతున్నటువంటి అదృష్టాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుని చూడు. ఒకరిని నాశనం చేయాలని అనుకునేవారు చివరికి వారే నాశనం అయిపోతారు. నిన్ను బాధ పెట్టిన వారికి ఇంకా సరిగ్గా తెలియలేదేమో. కాబట్టి నీవు వారి గురించి అస్సలు పట్టించుకోకుండా వారు కర్మ అనేది ఏ విధంగా వస్తుందో, ఆ వచ్చిన వారు ఏ విధంగా బాధపడుతున్నారో వారే తెలుసుకొని నిన్ను తప్పకుండా క్షమించమని వేడుకుంటున్నారు. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదని వారికి అర్థం కావట్లేదు బిడ్డ. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు అంతా కూడా ఒక పెద్ద నక్షత్రం ఎలా ప్రకాశిస్తుందో వారు కూడా ఊహించలేకపోతారు. కాబట్టి మీకు కూడా తగిన విధంగా, మీ టాలెంట్కి తగిన విధంగా, మీ మైండ్ సెట్కి తగిన విధంగా మీ జీవితాన్ని నువ్వు చక్కబెట్టుకుంటున్నావు. అది కూడా నా అనుగ్రహంతో నీ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి మంచి అవకాశంగా భావించి చూడు. నీవు అతి కొద్ది రోజుల్లో ఒక గొప్ప నక్షత్రంలా ప్రకాశించి నిన్ను బాధ పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో వెలిసినటువంటి చీకటిని తిరిగి మళ్ళా నువ్వే ఒకటి ఒక మంచి వెలుగుతో ప్రకాశింపచేసేలా, వారికి తెలిసి వచ్చేలా చేయబోతున్నావు. నీ సొంత సమయం కోసం నువ్వు వేచి ఉండు. రేపటి వరకు సమయం అది నీది కాదని తెలుసుకో బిడ్డ.
ఇప్పుడు ఆ సమయం రాబోతుంది. నువ్వు కూడా నీ జీవితంలో అద్భుతమైనటువంటి అదృష్టంతో కూడినటువంటి జీవితాన్ని మొదలు పెట్టబోతున్నావు. ఇక నిన్ను ఎవరినైతే బాధకు గురి చేశారో వారికి తప్పకుండా గుణపాఠం అనేది చెప్పబోతున్నానమ్మా. నీ కోరిక త్వరలోనే నెరవేరబోతుంది కాబట్టి నా అద్భుతాలు నువ్వు చూసేందుకు సిద్ధంగా ఉండు. ముందుగా అన్ని విధాలుగా తెలియపరచడం కోసమే ఈ విధంగా ఒక సందేశం ద్వారా నీకు మాటలన్నీ కూడా వినిపిస్తున్నానని తెలుసుకో. ఏం జరిగినా సరే నీ సహనాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు బిడ్డ. నీకు కావాల్సింది ఎప్పటికైనా సరే రాసి పెట్టాను, అది కూడా పూర్తయింది. దానికోసం నేనే స్వయంగా రావాలంటే కుదరదు కదా. కాబట్టి నీకోసమే ఒక మంచి అవకాశాన్ని, ఒక మంచి మార్గాన్ని చూపెట్టడానికి ఒక మనిషి నీ దగ్గరికి వస్తారు. అది మీ స్నేహితుడు కావచ్చు, లేదంటే మీ బంధువర్గంలో ఎవరైనా సరే వ్యక్తి కావచ్చు. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో ఆ బాధకి తగిన పరిష్కారాన్ని, అలాగే నీకు ఏదైనా సహాయాన్ని ఆ వ్యక్తి ద్వారా నీకు తప్పకుండా అందిస్తారు. నీకే అర్థమవుతుంది బిడ్డ, నీ బాబా చేస్తున్నటువంటి లీలలే అని. బాబానే స్వయంగా ఇతని నా దగ్గరికి పంపించారు. ఇతను ఏమన్నా సరే అంటే కేవలం నా బాధ గురించి అర్థం చేసుకుని ఏదో ఒక దారి చూపించేందుకే నా వద్దకు వచ్చారని నువ్వు తప్పకుండా మనసులో అనుకుంటావు. చూడు తల్లి, నీకు కావాల్సిందంతా కూడా సిద్ధంగా ఉంచాను. చెప్పాను కదా, నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళకు కూడా అర్థం కాకుండా నీ జీవితం ఎలా అద్భుతంగా మలుపు తిరగబోతుందో చూసి వారు కూడా ఆశ్చర్యపోతారు. అసలు వీరికి ఎంత తక్కువ సమయంలో ఎంత ఎత్తుకు ఎదిగారని నిన్ను చూసి తప్పకుండా అనుకుంటారు. నిన్ను చూసి వారు ఏ విధంగా అయితే అనరాని మాటలన్నారో ఆ మాటలన్నీ కూడా వారు వెనక్కి తీసుకుంటారు. నిన్ను క్షమాపణ వేడుకుంటారు. అలాగే నిన్ను చూసి నీ అదృష్టాన్ని చూసి ముక్కును వేలేసుకుంటారు. ఇంత తక్కువలో వీరు ఎలా ఎదిగారో, ఎలా సంపాదించారో, వీరి కుటుంబం ఎప్పుడు కూడా ఏడుస్తూ బాధలతో చిక్కుములతో ఉన్న వీళ్ళు ఇంత త్వరగా ఆనందంగా అద్భుతంగా ఎలా మారిపోయారని నిన్ను బాధ పెట్టిన వారు అనుకుంటారు. నీ కోసం నేను అన్నీ కూడా సిద్ధం చేశానని ఎందుకు చెప్పానంటే, నీకు ఏ సమస్యలైతే పరిష్కారం కావాలో ఆ పరిష్కారాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయంటున్నాను. నీకు కావాల్సినటువంటి ధన సహాయాన్ని అందిస్తాను. నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉంటావు బిడ్డ. బాబా నాకు ఇచ్చేటటువంటి అదృష్టకరమైనటువంటి పరిష్కారం ఏమిటని ఆలోచిస్తున్నావు కదో, నీకు ఆందోళన అధికమవుతుంది కదో. చూడు బిడ్డ, ఇక నువ్వు ఏమీ కూడా కంగారు పడవసరం లేదు. సమయానికి అన్నీ కూడా అంటే అందుతాయని నీకు చెప్తున్నాను కదా. నువ్వు నిశ్చింతగా ప్రశాంతంగా కూర్చుని ఉండు. నువ్వు కోరుకున్న విధంగా అన్నీ కూడా చక్కబడకపోతే అప్పుడు నువ్వు తిరిగి నన్ను ప్రశ్నించు. ఏమిటి బాబా, నువ్వు చెప్పిన దానికి చేసినా సరే ఏమీ కూడా పొంతం లేదని అప్పుడు నన్ను నువ్వు ప్రశ్నించు. నేను కూడా ఏమీ బాధపడను. నువ్వు నన్ను అడిగేటటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఈ రోజు నేను నీకు చూపించబోతున్నాను బిడ్డ. నువ్వు మనస వాచ కర్మన బాబా బాబా అనుకుంటూ ప్రతి నిమిషం కూడా నన్ను ఎన్నిసార్లు ధ్యానించావో, ఎన్నిసార్లు పిలిచావో నాకు మాత్రమే తెలుసు. నీవు పిలిచినటువంటి ప్రతి పిలుపుకి కూడా సమాధానం ఈ రోజు నీకు ఫలితం దక్కబోతుందమ్మా.
ఆనందంగా సంతోషంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.